Hello everyone, welcome back to our health channel. Hello, మనలో చాలామంది కలిగి ఉండే ఒక కల ఆరోగ్యకరమైన ఒత్తైన జుట్టు. కానీ జుట్టు రాలడం ఒక సాధారణ సమస్యగా మారింది. అందరూ ఈ కఠినమైన జుట్టు సమస్యలను ఎదుర్కొనే ఉంటారు. ఇవి తరచుగా పోషక లోపాల కారణంగా ఏర్పడుతుంటాయి. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయేది బయోటిన్ అనే ముఖ్యమైన పోషకం. ఈ వీడియోలో నేను బయోటిన్ ఎంత ముఖ్యమో, అది మీ జుట్టు ఆరోగ్యాన్ని ఎలా పెంపొందిస్తుందో వివరించబోతున్నాను. బయోటిన్ యొక్క ఉపయోగాలు: హెయిర్ ఫాలికల్స్ను స్ట్రాంగ్గా మార్చుతుంది, జుట్టు పెరుగుదలను పెంచుతుంది, జుట్టు ఆకృతిని మెరుగుపరుస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, స్కాల్ప్ లేదా తల చర్మం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మన శరీరానికి తగినంత బయోటిన్ కోసం తినాల్సిన ఫుడ్స్ ఏంటో తెలుసుకుందాం. బయోటిన్ ముఖ్యంగా కోడిగుడ్డులో లభిస్తుంది. ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తా వంటి గింజల్లో, సన్ఫ్లవర్ సీడ్స్, చియా సీడ్స్ వంటి విత్తనాల్లో, సొరకాయ, పాలకూర, టమాటా వంటి కూరగాయల్లో, ఓట్స్, బార్లీ వంటి ధాన్యాలలో, అవకాడో, స్ట్రాబెర్రీ, బనానా వంటి పండ్లలో, పాలు, పెరుగు వంటి దాహద పదార్థాల్లో, సాల్మన్ ఫిష్, ట్యూనా ఫిష్ వంటి ఆహార పదార్థాల్లో బయోటిన్ అధికంగా ఉంటుంది. అయితే తెలుసుకున్నారుగా బయోటిన్ యొక్క ఉపయోగాలు ఎంత గొప్పవో. మీ రోజువారీ డైట్లో ముందుగా వివరించిన ఆహార పదార్థాలను చేర్చడం ద్వారా తగినంత బయోటిన్ను పొందవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ జుట్టు ఆరోగ్యంగా, అందంగా ఉండాలి అని కోరుకుంటూ మీ Rako Health. Thank you.